హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome to MANA FARMING VLOGS. చాలా రోజులు అయ్యే వీడియో తీయకనైతే, దగ్గర దగ్గర ఒక 15 రోజులు అవుతుంది మనం లాంగ్ వీడియో చేయకనైతే. ఇక అప్పటి నుంచి అయితే వీడియోస్ ఏమో అప్లోడ్ చేస్తలేము, చాలా రోజులే. 2 వారాల దగ్గరకు వస్తుంది ఇక, 15 డేస్ అంటే ఇక 2 వారాల మీద ఒక రోజు ఎక్కువనే. ఈరోజు అయితే పని ఏంటంటే, మొన్న కఠినాలతో దున్నింది, అదే నేను దున్నిన ఒక పెట్టినా చూడు, అదే చిలకల మళ్ళా ఇనుపనాగలతో దున్నుతాను. అంటే 3 కొయ్యలు దాంతో పోవ పెట్టనీకైతే. ఇక ఆడికైతే పోతానా, ఎడ్ల కొడుకుని అయితే పోయిండు. ఇక బాటిల్లో నీళ్ళు తెమ్మన్నాడు, కాకపోతే కరెంట్ లేదు. నేనే తిన్నా, తిని అయితే ఇవి నిండుకున్న బాటిల్లో నీళ్ళు ఇక్కడ దాకా కూడా కొట్టిన, ఇవే నీళ్ళు కడుక్కున్నా, కడుక్కోక అని చెప్తే కూడా ఇక పోతానా. ఇది మొత్తం అడవి లెక్క ఉన్నది అసలు, నాకంటే హైటే ఉన్నది ఇది. ఆడికి పోయినాక మళ్ళీ కలుస్తా. ఆల్రెడీ అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక పళ్ళ పుల్ల అయితే ఇరుచుకున్నా కొన్ని పొద్దుగాల పొద్దుగాల తోముకోనీకి. ఎట్లా దున్నేలో కామెంట్ చేయండి ఒకసారి. చెత్త అయితే తీసిర్రు, దీంట్లో బొచ్చినంత చెత్త ఉండే. ఇగో ఇట్లా అయితే దున్నిండు. మనం మొన్న దున్నినాం కదా, అదే నగలతో దున్నిండు అనమాట. ఇదైతే పోవాకు పెట్టడానికి సిద్ధం చేసినాం. అట్లా ఇది మొత్తం గడ్డి పెరిగిపోయింది. ఇక అట్టయితే పోవాలి, దున్నుదాం. సొప్ప పోతాడు అటు ఆవులకి. నేనే బేవర్సగా లెక్క తిరుగుతాను అటు ఇటు గెట్లా మూలకి. అటు పోదాం. ఒకటి కాకపోతే కింద పడుతుంది, తెగిందిరా నాయన. ఇక పట్టుకొని అయితే అటు పోదాం ఇక. ఇదైతే ఇటు సైడ్ కొద్దిగా రాదనమాట చేను అయితే, రాళ్ళ చెట్టు. నువ్వు పాత వీడియోలలో చూపెట్టినా కూడా నువ్వు ఎట్లా వచ్చిందో సాల్ అయితే.
ఆల్రెడీ అయితే ఒక సగం దున్నినాం అనమాట. అంటే సగం అంటే సగం కాలే, ఇంకా సగం కానికైతే దగ్గరకు ఉన్నది. చూసారా, క్రాస్ అయితే దున్నుతాను. ఎందుకంటే మళ్ళా మనం అచ్చు తోలుకోనికి అయితే మంచిగా బెటర్ ఉంటుంది. పొడుగు దున్నినాం అనుకో, అచ్చు కూడా పొడుగే తోలాలి, మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది అనమాట. ఓ ఇటు ఇటే తోలాలి అచ్చు కూడా. మన దున్నుడు కూడా ఇటు ఇటు దున్నాం అనుకో ఇబ్బంది అవుతుంది. అదే ఇటు ఇటు దున్నాం అనుకో బెస్ట్. అందుకే అయితే ఇక ఇట్లా దున్నుతాం అనమాట. ఒక్క నిమిషం, మీకు మళ్ళీ కలుస్తా, ఫోన్ వస్తుంది, మా మామ చెప్తాడు. ఇంతసేపు అయితే ఈయన ఆపినా అనమాట. ఇక మా మామ ఫోన్ చేసిండు, కొంచెం మాట్లాడిండు. చాలా రోజులు అవుతుంది చేయక కూడా, ఇక అందుకే కొంచెం మాట్లాడినా. మాట్లాడైతే ఇక మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఇక్కడ వరకు అయితే దున్నినాం అనమాట. అటు మీ నుంచి కూడా అంత సరిగ్గా దున్నలే. ఇక స్టార్ట్ చేద్దాం. దుక్కు అయితే ఎట్లా పడ్డదో ఒకసారి కామెంట్ చేయండి. ట్రాక్టర్ దున్నా కూడా ఇట్లా పడదు కావచ్చు.
ఇప్పుడు అలాగే ఉంటదా?
అడి జ. ఇక దున్నుదాం. ఇక అక్కడ చెట్టు పెడదామని చూసిన ఫోన్ అయితే, ఆ చెట్టు మీద నుంచి తీయనీకి. ఇక కాకపోతే అది సెట్ కాలే, ఒకసారి కింద పడ్డది. ఇక కాకపోతే అది చెత్తలో పడ్డది కాబట్టి సరిపోయింది. కానీ కింద పడితే మనల్ని ఇంట్లో నుంచి ఎల్లదెంగుదురు డైరెక్ట్, ఎందుకంటే వలిగిపోవు కదా ఫోను. అడి ఇట్లా అవుతుంది అనమాట. అందుకని సరిగ్గా వీడియో తీయ నాగలి దున్నేటప్పుడు. నేను ఓ దిక్కు అంటే అవి ఓ దిక్కు పోతాయి. అడి మనకు తీసేటోళ్ళు కూడా ఎవ్వరు లేరు. మొత్తం దున్నిందంటే పోతాను. సరే. అడి జ జ జ. అడి. ఎక్కడైనా పెట్టయితే వీడియో కంటిన్యూ చేద్దాం. జ. అడి. జ. అడి. జ. అడి. చూసిరా ఎట్లా వస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. అడి. అడి. సరే, సరే, సరే. నీళ్ళు తాగడానికి అయితే వచ్చినా అనమాట. దూపు అవుతుంది అప్పటి నుండి. ఆ నీళ్ళు అయితే తాగుదాం. ఇక తాగైతే మళ్ళీ పోతా. ఇక మళ్ళీ పోయేటప్పుడు స్టార్ట్ చేస్తా వ్లాగ్. ఈడ ఉన్నది అనమాట బాటిల్.
నీళ్ళు అయితే తాగినా, ఇక పోతానా, అక్కడ పోవాలి ఇక. ఇది అంతా దున్నలే, ఇక మళ్ళా ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి దున్నిండు అనమాట. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. మళ్ళీ నెక్స్ట్ వీడియో మళ్ళీ తొందరనే వస్తుంది, ఇంత లేట్ అయితే కాదు. బాయ్ బాయ్. మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. గంట సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి.